ఫిల్మ్ ఇండస్ట్రీలో ఒక హీరో మిస్ అయిన సినిమాలలో మరో హీరో చేయటం కామన్గానే జరుగుతుంటాయి. అయితే ఈ సినిమాలు హిట్ అవ్వచ్చు లేదా డిజాస్టర్ కూడా అవ్వచ్చు. అలా స్టార్ హీరోలు మిస్ అయ్యి బ్లాక్ బాస్టర్ హిట్ అయిన సినిమాలు చాలా ఉన్నాయి. అందులో రామ్ చరణ్ రిజెక్ట్ చేసిన కథలు కూడా ఈరోజు తెలుసుకుందాం. చరణ్ రిజెక్ట్ చేసిన కథలో ఎటో వెళ్ళిపోయింది మనసు సినిమా కూడా ఉంది. న్యాచురల్ స్టార్ నాని, సమంత జంటగా నటించిన ఈ సినిమా సూపర్ హిట్ అయింది. అయితే ఈ కథను మొదట రామ్ చరణ్కు చెప్పారంట గౌతమ్ మీనన్. అప్పటికే రామ్ చరణ్కి ఆరెంజ్ మూవీ ఎఫెక్ట్ గట్టిగా తగలడంతో ఈ సినిమాను రామ్ చరణ్ నో చెప్పేశారంట. అలా ఈ అవకాశం నానికి ఛాన్స్ వచ్చింది. నాగ చైతన్య చేసిన జోష్ మూవీ కథ కూడా ముందుగా రామ్ చరణ్ దగ్గరికే వెళ్ళిందని సమాచారం. కథ కూడా రామ్ చరణ్కు నచ్చిందంట. కానీ అప్పటికే ఆయన మగధీరతో బ్లాక్ బాస్టర్ హిట్ అందుకున్నాడు. ఆ టైంలో ఇలాంటి కథ చేస్తే బాగోదు అనిపించిందట. దాంతో ఈ సినిమాను కూడా రిజెక్ట్ చేశాడు. ఇక రామ్ చరణ్తో సినిమా చేయాలి అనుకున్న మణిరత్నం ఓకే బంగారం మూవీ కథను చరణ్కే వినిపించారట. కానీ కారణం ఏంటో తెలియదు, ఈ సినిమాను కూడా గ్లోబల్ స్టార్ రిజెక్ట్ చేశారు. కానీ ఈ మూవీలో దుల్కర్ సల్మాన్, నిత్యా మీనన్ నటించగా ఈ మూవీ సూపర్ హిట్ అందుకుంది. ఇక మరోసారి గౌతమ్ వాసుదేవ్ మీనన్ రామ్ చరణ్తో సినిమా చేయాలి అని ప్రయత్నించారట. చరణ్కు సూర్య సన్ ఆఫ్ కృష్ణన్ కథను వినిపించాడట అంటున్నారు. కానీ అప్పుడు చరణ్ డేట్స్ లేకపోవడంతో ఈ సినిమాను సూర్యతో చేసి హిట్ కొట్టారు. ఇక రామ్ చరణ్ రిజెక్ట్ చేసిన సినిమాల్లో భారీ డిజాస్టర్గా ఏజెంట్ సినిమాను చెప్పుకోవచ్చు. ఈ సినిమాను చరణ్ చేయకపోవడంతో అక్కినేని అఖిల్ ఏజెంట్ సినిమాను గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. కంప్లీట్ యాక్షన్ ఎంటర్టైన్మెంట్గా వచ్చిన ఈ సినిమా భారీ డిజాస్టర్ అయింది. చిరంజీవితో సైరా నరసింహారెడ్డి సినిమా చేస్తున్న టైంలో ఏజెంట్ కథను రామ్ చరణ్కు చెప్పారంట. కానీ ఈ కథ రామ్ చరణ్కి నచ్చలేదని సమాచారం. ఇలా రామ్ చరణ్ వదులుకున్న సినిమాలు ఇవే.